సత్యపాలుడి కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టువద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ రాత్రివేళ భీతిగొలిపే శ్మశానంలో నువ్వు ప్రదర్శిస్తున్న పట్టుదలా శ్రమకు ఓర్చుకోగల శక్తి చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. దేశ పాలకులైన రాజుల్లో ఇలాంటి గుణగణాలు సర్వసాధారణం కాకపోయినా అపూర్వం మాత్రం కాదు. దేశాన్ని సమర్థవంతంగా పాలించి ప్రశాంత వాతావరణంలో దాన్ని వారసులవరం చెయ్యాలంటే అందుకు కేవలం పట్టుదల, ధైర్యసాహసాలు మాత్రమే సరిపోవు. ఎంతో నిలకడగల రాజనీతి, చతురత అవసరం. రాజుకు కావలసిన అన్ని మంచి లక్షణాలు ఉండి నిలకడగల రాజనీతి, చతురత్వం లోపించిన సత్యపాలుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం చందనదేశాన్ని పాలించే చంద్రపాలుడు హఠాత్తుగా మరణించడంతో ఆయన ఏకైక పుత్రుడు సత్యపాలుడు రాజయ్యాడు. రాజైన కొద్ది రోజుల్లోనే అతడు దేశపు యథార్థ స్థితిగతుల్ని గమనించి ఖీనుడయ్యాడు. భోగలాలసుడైన చంద్రపాలుడు పరిపాలన చాలావరకు ఉన్నతాధికారులు చేతుల్లో వదిలేసి విలాసజీవితం సాగించాడు. అవకాశం అవినీతిని సృష్టిస్తుందన్న దానికి సాక్ష్యంగా అధికారుల్లో లంచగొండితనం, మోసబుద్ధి ప్రబలినాయి. దేశపు అంతరంగిక పరిస్థితులు ఇలా ఉండగా విదేశాల నుంచి కూడా చందనదేశానికి సమస్యలు ఎదురుకాసాగాయి. చందనవ తూర్పు దిక్కున చందనదేశాన్ని ఆనుకుని ఒక బిళ్లదేశం ఉన్నది. తరతరాలుగా అది చందనకు సామంతదేశం. ఆ దేశాన్ని ప్రస్తుతం పాలిస్తున్న జయసేనుడు స్వతంత్రం కోసం ప్రయత్నిస్తున్నాడని వేగులు వార్త తీసుకుని వచ్చారు. ఇక తూర్పుదిక్కున బిళ్లదేశాన్ని ఆనుకుని మహిరదేశం ఉన్నది. మిహిరను పాలిస్తున్న ప్రచండవర్మ చందనదేశంలోని అరాజక పరిస్థితులను అవకాశంగా తీసుకుని దేశాన్ని కబళించాలనే ఆలోచనలో ఉన్నట్లు ఆ వేగులే నమ్మకమైన వార్తలు తెచ్చారు. ఇన్ని చిక్కుముడుల మధ్య సింహాసనాన్ని అధిష్ఠించిన సత్యపాలసు ఒకనాడు మహామంత్రి కేవలభట్టుతో మంత్రాంగం సాగించబోయాడు. మహారాజా, అంతరంగిక సమస్యల కంటే విదేశాల సమస్యలకే మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. అలా కానప్పుడు మనకు రాజ్యమే మిగలదు. ఈ వెన్ని సమస్యలన్నీ చిటికెలో పరిష్కారమవ్వాలంటే ఒకే ఒక్క ఉపాయం ఉన్నది అన్నాడు కేవలభట్టు. ఏమిటది అన్నాడు సత్యపాలుడు కుతూహలంగా. మిహిరాధీసుడికి ఒక్క ఆడపిల్ల మాత్రమే సంతానం. ఆమెను మీరు వివాహమాదినట్లయితే చిక్కులన్నీ ఇట్టే విడిపోతాయి. పెరిగిన మన బలం చూసి బిళ్ళచేసేనుడు స్వతంత్రించడానికి సాహసించడు సరికదా, అవసరమనుకుంటే మనమే అతడ్ని మట్టుపెట్టి ఆ దేశాన్ని కూడా మన రాజ్యంలో కలుపుకోగలం అన్నాడు కేవలభట్టు.
సత్యపాలుడు ఆశ్చర్యంగా, అదెలా సాధ్యం మహామాత్యా? ప్రచండవర్మ వియ్యంపుటాలోచనలోనే ఉంటే అసలు యుద్ధ ప్రసక్తే ఉండదు కదా అన్నాడు. కేవలభట్టు క్షణం సంకోచించి, ఆయనలో ఆ ఆలోచన లేనిమాట నిజమే మహారాజా. కాని రాకుమార్తె మధులిక ఆలోచన మాత్రం అదేనని మన వేగులు చెప్పారు. మనకు కూడా అదే ఆలోచన విన్నట్టు అదే వేగుల ద్వారా ఆమెకు తెలియజేస్తే చాలు, అటునుంచి ఆమే నరుక్కొస్తుంది అన్నాడు కేవలభట్టు. సత్యపాలుడు ఒక్క క్షణం మౌనం వహించి చిరునవ్వుతో, మధులిక ఆలోచనల గురించి మీకు చెప్పిన వేగులు ఆమె అహంకారం గురించి చెప్పలేదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు మంత్రి కేవలభట్టు తడబడి, ఆ మాట నిజమే మహారాజా, కాని ఆమె ఇంకా చిన్నపిల్లకడా అన్నాడు. ఆ జవాబుకు సత్యపాలుడు చిరునవ్వు నవ్వి అంతటితో మంత్రాంగం ముగించాడు. తనకు చుట్టుముట్టుతున్న సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటి అని ఆలోచిస్తూ వికలమైన మనసుతో ఒకనాడు సత్యపాలుడు కాంచానగిరి పాదంవడాశ్రమం వాసం చేస్తున్న తన గురువుని కలుసుకునేందుకు ఒంటరిగా గుర్రం మీద బయలుదేరాడు. గురుకులాశ్రమం ఇక కొద్ది దూరంలో ఉన్నదనగా చిరుతపులి ఒకటి పొదలుచాటునుంచి భీకరంగా గాండ్రిస్తూ సత్యపాలుని గుర్రం మీదికి దూకింది. గుర్రం బెదిరి సత్యపాలుడు ఎంత ఆపుచెయ్యబోయినా ఆగక వాయువేగంతో పరిగెత్తిన పిమ్మట సమీపంనుంచి ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. ఆ ధ్వని వింటూనే గుర్రం శాంతించి ఒక చెట్టు దగ్గర ఆగింది. సత్యపాలుడు ఆ ధ్వనిని గుర్తుపట్టాడు. రెచ్చిపోయిన గుర్రాలను అదుపుచేయటం కోసం నేర్వరులైన భిళ్ళులు నోటితో చేసే విచిత్రధ్వని అది. ఆ సంగతి గ్రహించగానే తను భిళ్ళరాజ్యపు పొలిమేరల్లో ప్రవేశించానని గ్రహించిన సత్యపాలుడు పరిసరాలను గమనిస్తూ నెమ్మదిగా గుర్రం దిగాడు. ఇంతలో చెట్లచాటునుంచి భుజాన విల్లు బాణాలు ధరించిన నూనూగు మీసాల బిళ్ళయువకుడొకడు చిరునవ్వుతో సత్యపాలుణ్ణి సమీపించాడు. సత్యపాలుడు అతన్ని పరిశీలనగా చూస్తూ, నోటితో ధ్వనిచేసి గుర్రాన్ని అదుపుచేసింది నువ్వేనా అని ప్రశ్నించాడు. ఆ యువకుడు అవునన్నట్లు తలవూపి బొంగురు గొంతుతో, మీరు చాలా అలసిపోయి ఉంటారు, కొద్దిసేపు అలా విశ్రమించండి, ఇప్పుడే వస్తాను అంటూ వెనుతిరిగి చెట్ల మధ్యకు వెళ్ళాడు. ఆ యువకుని విలక్షణమైన స్వరూపానికి, బొంగురుగా ధ్వనిస్తున్న అతని కంఠస్వరానికి ఆశ్చర్యపోయిన సత్యపాలుడు ఏదో అనుమానం కలగగా చిరునవ్వు నవ్వుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కొద్దిసేపటికి ఆ యువకుడు ఒక చేతిలో కొన్ని మధురఫలాలు, మరొక చేతిలో ఒక తాబేతికాయలో నీళ్లు తీసుకువచ్చి సత్యపాలుడికి అందించాడు. సత్యపాలుడు అవి అందుకుంటూ, నన్ను గుర్తుపట్టినవు చేస్తున్న ఈ పనులకు సంతోషం. నాతోపాటు వచ్చేవంటే నా ఆస్థానంలో మంచి పదవి ఇచ్చి రుణం తీర్చుకుంటాను అన్నాడు. ఆ యువకుడు చిన్నగా నవ్వి, నేను నా విధి నెరవేర్చాను. అంటే అందుకుగాను ఏ ప్రతిఫలమూ అవసరం లేదు. వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. వెంటనే సత్యపాలుడు కోపంగా, నేను సార్వభౌముణ్ణి, మీది సామంతదేశమని తెలిసి ఈ మాటలు మాట్లాడుతున్నావా అని ప్రశ్నించాడు. యువకుడు ఆగి, నన్ను జయసేనుని కుమార్తె కీర్తిసేనగా గుర్తుపట్టారని నాకు తెలుసు. నన్ను లెచ్చగొట్టి పరీక్షించాలనే అలా అహంకారపూరితంగా మాట్లాడారు అన్నది కీర్తిసేన. ఆ మాటలకు సత్యపాలుడు నవ్వుతూ, అర్థమైంది కీర్తిసేన, బొంగురు గొంతు నీకు, అహంకారం నాకు స్వభావాలంకారాలుగా రాణించలేదు అంటూ లేచి నిలబడ్డాడు. ఇక వెళ్ళొస్తాను అన్నాడు. కీర్తిసేన ఒక్క క్షణం తటపటాయించి, కొంచెం ఆగండి, ఇలా నా వెంటరండి అంటూ ముందుకు దారితీసింది. ఇద్దరూ కొద్దిసేపు నడిచి బాగా చదును చేసి ఉన్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ నల్లరాతిల్తో చేసిన ఆరడుగుల శక్తి విగ్రహం ఒకటి ఉన్నది. కీర్తిసేన సత్యపాలుడితో, ఈమెను మేము స్వయంశక్తి దేవతగా ఆరాధిస్తాం. ఈ దేవత ఆశీర్వాదముంటే అన్ని చిక్కులు విడిపోతాయని మా దృఢ విశ్వాసం అన్నది. సతీపాలుడి స్వయంశక్తి దేవతకు భక్తిగా నమస్కరించి రెండు మాసాల తర్వాత ఇదే రోజున అక్కడే కలుసుకుంటానని చెప్పి రాజధానికి ప్రయాణమయ్యాడు. ఆ మర్నాటినుంచే తన నాయకత్వంలో సైనికులు జట్టుజట్టుగా చీలి దేశంలోని అన్ని రకాల దొంగలను బంధించి కారాగారంలో వేశారు. ఇలా రెండు మాసాలు గడిచాయి. సత్యపాలుడు ముందు చెప్పినట్టే బిళ్లదేశపు పొలిమేరల్లో పురుషవేషంలో ఉన్న కీర్తిసేనను కలుసుకున్నాడు. అతడు ఆమెతో, కీర్తిసేన, స్వయంశక్తి దేవత దయవల్ల నా చిక్కులన్నీ విడిపోయాయి. నాకింత మహోపకారం చేసిన నీకు ఎంతైనా రుణపడి ఉన్నాను. నాతోపాటు మా రాజ్యానికి వచ్చి మహారాణి పదవిని అలంకరించి నన్ను కాస్తైనా రుణవిముక్తుణ్ణి చెయ్యమని కోరుతున్నాను అన్నాడు. కీర్తిసేన బదులు చెప్పక తలవంచుకున్నది. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే కీర్తిసేన అన్న వీరసేనుడు అనేకమైన కానుకలతో సత్యపాలుడిని కలుసుకుని తన చెల్లెను వివాహమాడవలసిందిగా కోరాడు. సత్యపాలుడు అంగీకరించాడు. మరికొద్ది రోజుల్లోనే కీర్తిసేన సత్యపాలుల వివాహం జరిగింది. వివాహ సంరంభం ముగిసి ముగినదానితోనే మామగారి సైన్యాన్ని కూడా వెంటపెట్టుకుని మహిరదేశం మీద దండెత్తాడు సత్యపాలుడు. యుద్ధంలో ప్రచండవర్మ చెట్టుగా ఓడిపోయి సత్యపాలుణ్ణి కలుసుకుని, నాయనా సత్యపాలా, పోయిన రాజ్యం మీద నాకు ఆశలేదు. కాని నాకున్న ఒక్కగానొక్క కుమార్తె మధులిక నీమీద అభిమానం పెంచుకుంది. ఆమెను రాణీగా స్వీకరించమని వేడుకుంటున్నాను అంటూ దీనంగా కోరాడు. ఇందుకు సత్యపాలుడు అంగీకరించి మధులికను వివాహమాడాడు.
తరువాత ప్రచండవర్మను తనకు సామంతరాజుగా నియమించి కీర్తిసేన మధులికలతో చందనదేశానికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తండ్రి భోగలాలసత కారణంగా అరాజక పరిస్థితుల్లో ఉన్న దేశాన్ని చిన్నాభిన్నం కాకుండా సత్యపాలుడు కాపాడిన మాట నిజం. ఇందుకు రాజనీతి, చతురత అవసరం. పట్టుదల, కార్యదీక్ష ఉంటే చాలు. పరరాజుల పట్ల ప్రవర్తించే తీరులోనే ఒక నిలకడగల రాజనీతి, చతురత అవసరమవుతుంది. అలాంటిది సత్యపాలుడిలో ఉన్నట్టులేదు. చంద్రపాలుడు ద్రడ్డు సమస్యలు కల్పించినట్లుగానే సత్యపాలుడు రాజనీతిలోపం అతడి వారసుడికి ప్రమాదకారణంగా కావచ్చు. అతడి నిలకడలేని స్వభావానికి ఉదాహరణ మధులిక విషయంలో అతడు ప్రవర్తించిన తీరు. తనకు తాను మధులికను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి నిరాకరించినవాడు కీర్తిసేన విషయంలో మరొక విధంగా ప్రవర్తించాడు. పోనీ మధులిక అహంకారి అంతరిస్కరించాడంటే ఆమెను చేపట్టాడు. ఇదంతా చూస్తుంటే తండ్రి ఒక కారణంగా రాజ్యపాలనకు అనర్హుడైతే సత్యపాలుడు మరొక కారణంగా అనర్హుడుగా కనిపించడం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలుసుకూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్యపాలుడు అన్ని విధాలా రాజ్యపాలనకు అర్హుడన్న సంగతి అతడు అధికారానికి వచ్చినప్పట్నుంచి ప్రవర్తించిన తీరును బట్టి
మనం నిర్ణయించవచ్చు. అంతరంగిక సమస్యలు కంటే పొరుగురాజులు సృష్టించే సమస్యలకే అధిక ప్రాముఖ్యత ఇవ్వాలన్న మంత్రి కేవలుభట్ట సలహాలు తోసిపుచ్చాడంలోనే అతడి రాజనీతి చతురత వెల్లడవుతున్నది. ప్రజాభిమానం రాజుకు లక్షల సైన్యం పెట్టు, అది రాజుకు స్థానబలాన్ని, అంగాబలాన్ని సంపాదించి పెడుతుంది. అది ఎరిగినవాడు గనకే సత్యపాలుడు ముందుగా ప్రభుత్వోద్యోగుల్లోని అవినీతిని, ఆ కారణంగా దేశంలో ప్రబలిన అరాచకాన్ని అణచివేశాడు. భిల్లరాజు జయసేనుడు తన దేశానికి స్వాతంత్ర్యం కోరుకున్నాడు తప్పితే రాజు ప్రచందవర్మల అదను చూసి చందనదేశాన్ని కబలించాలనే ఆలోచన చెయ్యలేదు. కీర్తిసేన తను సత్యపాలుడి పట్ల మనసున్నదానినని పరోక్షంగా తెలియపరిచేందుకే అతణ్ణి తన దేవి దగ్గరకు తీసుకువెళ్ళింది. అందువల్లనే మధూలికను తానే కోరి వివాహమాడడానికి నిరాకరించినవాడు ఆమెను తానే మహారాణివి కమ్మని కోరాడు. అధముల్ని అడిగి అవుననిపించుకోవడమంటే ఉత్తముల్ని అడిగి లేదనిపించుకోవడం మేలన్న సూక్తి అంతరెరిగినదే. అహంకారి అయిన మధూలిక తనకు సత్యపాలుడిమీద అభిమానం ఉన్నా తండ్రి యుద్ధప్రయత్నాలను వారించలేదు. అంటే తండ్రి యుద్ధంలో సత్యపాలుణ్ణి గెలిచి తనకు బహుమతిగా సమర్పిస్తాడన్న ఆలోచన ఆమెలో ఉంది ఉంటుంది. కాని పరిస్థితుడు మరొకలా పరిణమించడంతో తండ్రి ప్రార్థనాపూర్వకంగా సత్యపాలుణ్ణి కోరడం ద్వారా అతన్ని వివాహమాడవలసి వచ్చింది. సత్యపాలుడు రాజ్యాధికారానికి వచ్చిన నాటినుంచి జరిగిందంతా పరిశీలించినప్పుడు అతడు గొప్ప రాజనీతిజ్ఞుడే కాక పరిస్థితుల ప్రభావం వల్ల తారుమారయ్యే మానవ సంబంధాలను క్షుణ్ణంగా అర్థంచేసుకుని అందుకనుగుణంగా ప్రవర్తించగల వివేకి కూడా అని తెలుస్తున్నది అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.